మనం భక్తిగా పక్కోళ్ళు మన భక్తిని పాడు చేస్తుంటారు. మన విశ్వాసంగా మన విశ్వాసాన్ని పక్కోళ్ళు పాడు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆయన ఎంతో ధైర్యం కూర్చుంటే సేవకుడైన గేహజీ వచ్చి ఏమంటున్నాడు? ఈరోజు మన పని అయిపోయింది అంటున్నాడు, మనం గెలవలేమంటున్నాడు. కొంతమంది ఇలా నెగిటివ్ వర్డ్స్ మాట్లాడి మనల్ని, మనకున్న కాన్ఫిడెంట్ని తీసేస్తుంటారు, కాన్ఫిడెన్స్ని. Be careful. అలాంటి వారి మాటలు అస్సలు నమ్మొద్దు. ఎవరైనా నీ భక్తి జీవితాన్ని పాడు చేస్తూ నిన్ను డిస్కరేజ్ చేసే మాటలు వారు మాట్లాడుతూ ఉంటే నువ్వు హృదయంలో, నోట్లో వారు మాట్లాడుతుండగానే నువ్వు దాన్ని డిఫీట్ చేయి. వారు నీతో పలుకుతున్నప్పుడే నువ్వు లోపల నుంచి ఆ సైతాన్ని డిఫీట్ చేయి. ప్రభా, సైతాన్ నాకు ఈ మాటలు వినిపిస్తుంది, నన్ను కృంగదీయటానికి, నన్ను నా కాన్ఫిడెన్స్ని తీసేయటానికి, నా భక్తిని పాడు చేయటానికి నా వారిలో ఉండి నాతో మాట్లాడుతుంది. అవి నా చెవుల్లో పడద్దు, అవి నేను జ్ఞాపకం చేసుకోవద్దు, ఇప్పుడే నేను మర్చిపోవాలి ఇక్కడే అని ప్రార్థన చేయండి. అప్పుడు మీరు ముందుకెళ్తారు. లేనట్లయితే అపవాది, నేను పోయిన వారం చెప్పాను కదా, నువ్వు సొంత అనుకున్న వాళ్ళని కూడా వాడుకుంటాడు, నువ్వు నమ్మిన వారిని కూడా వాడుకుంటాడు. ఎన్నోసార్లు వారి మాటలు నీ జీవితంలో జరిగాయి కనుక ఇప్పుడు కూడా నువ్వు నమ్ముతావని వారినే వాడుకుంటాడు. అలా వాడుకొని నిన్ను మోసం చేస్తాడు. వాడెవరు? డిసీవర్, మోసగాడు. వాడు మనల్ని ఎలా మోసంలో పడేయాలని ఆహార నిశలు చూస్తూనే ఉంటాడు. కనుక నీ భర్తను వాడుకుంటాడు, నీ పిల్లల్ని వాడుకుంటాడు, ఎవరినైనా వాడుకుంటాడు. నీ ప్రాణ స్నేహితులు, అతను నీ జీవితంలో ఎన్నో మేలు చేశాడు, అతను చెప్పినన్ని జరిగినాయి. ఇప్పుడు కూడా చెప్పిస్తాడు వాడు నీతో, వాళ్ళతో. ఎందుకంటే ముందు జరిగాయి కదా, ఇప్పుడు చెప్తే నమ్ముతావని నిన్ను మోసంలో పడేయటానికి వారినే వాడుకుంటాడు. కనుక మోసపోవద్దు.